ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాము. సో మనం ముందుగా అయితే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం. సో పత్తి లాట్స్ అయితే తొమ్మిది వందల అరవై తొమ్మిది లాట్స్ రావడం జరిగింది. కింటాల్ అయితే ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు కింటాల్ అయితే రైతులు మార్కెట్కి తేవడం జరిగింది. అదేవిధంగా పత్తి కనిష్ట ధర ఆరు నాలుగు వేల పదహారు రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కాస్త పత్తి ధరలు పెరిగినాయి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే ఎనిమిది లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే నలభై ఐదు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర వచ్చి మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధరలు అంటే సారీ లాట్స్ అయితే యాభై మూడు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే మూడు వందల యాభై క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు, మరియు క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు ఉన్నది ఆమోదాలు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుంటే ఖమ్మం మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందలు. అదేవిధంగా ఏసీ మిర్చి తేజ చూసుకుంటే పద్నాలుగు వేల ఆరు వందలు. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే ఐదు వేలు కనిష్టంగా, అదేవిధంగా గరిష్టంగా చూసుకుంటే క్వింటల్ పత్తి ధర ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఏసీ మిర్చి చూసుకుంటే తేజ పదిహేను వేల ఆరు వందలు ఉన్నది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల మూడు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్నది. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల రెండు వందల ఎనభై ఆరు రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉన్నది. ఆసిఫాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు ఉన్నది. భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల ఒక వంద ఉన్నది. బూర్గంపాడు మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఎనిమిది వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల ఉన్నది. గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఉన్నది. నర్సంపేట మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. ఇవండి మార్కెట్లో ఉన్న పత్తి మరియు మిర్చి ధరలు. సో వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.